హాయ్ అండి, నమస్తే. Welcome to vishaliwonder channel. ఇవాల్టి మన రెసిపీ క్రిస్పీ అండ్ క్రంచీ పెసర పునుగులండి. వేడివేడిగా అల్లం చట్నీతో అద్రాహో అంతే. బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా భలే బాగుంటాయండి ఈ పెసర పునుగులు. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకందరికీ కూడా చాలా నచ్చుతుందండి. పెసరపప్పుతో ఏ రెసిపీ చేసినా కూడా చాలా కమ్మగా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు చేసుకునే మినపగారెలు అలాగే శనగపప్పుతో చేసుకునే గారెలు, పునుగులు అలాంటివి కాకుండా ఒక్కసారి ఇలా పెసరపప్పుతో ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అల్లం చట్నీ కాంబినేషన్లో మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మీరు నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఫస్ట్ అయితే ఈ రెసిపీ కోసం ఒక కప్పు పెసరపప్పు తీసుకొని ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఉద్దిపప్పు కూడా వేసి వాటర్ వేసి 2-3 టైమ్స్ బాగా వాష్ చేసేసుకుంటున్నానండి. ఇలా వాష్ చేసి మళ్ళీ వాటర్ వేసి ఒక 4 అవర్స్ అయితే నానబెట్టేసుకుంటున్నానండి. పునుగులు ఇలా ఆయిల్ పీల్చకుండా చేసుకోవాలంటే ఇలా నానబెట్టిన తర్వాత వాటర్ కొద్దిగా కూడా లేకుండా స్ట్రైన్ చేసేసుకోవాలండి. ఇలా స్ట్రైనర్లోనే కొద్దిసేపు వదిలేస్తే వాటర్ మొత్తం కూడా బయటికి వచ్చేస్తుందండి. ఇలా వాటర్ కొద్దిగా కూడా లేకుండా తీసుకొని తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుంటున్నానండి. ఈ పునుగుల కోసం గ్రైండర్లో వేసుకుంటేనే మనకి పిండి పర్ఫెక్ట్గా వస్తుందండి. లేని వారు మిక్సీ జార్లో వేసుకోండి. 2 ఇంచు అల్లం, అలాగే కొద్దిగా సాల్టు, అలాగే టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి కూడా నేను ఇందులోనే యాడ్ చేసేసుకుంటున్నానండి. పిండి మొత్తాన్ని కూడా మెత్తగా వచ్చేంత వరకు నెమ్మదిగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా టెక్స్చర్ ఇలా సాఫ్ట్గా వస్తేనే మనకి పునుగులు చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇలా పిండి మొత్తాన్ని కూడా ఒక బౌల్లో తీసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, అలాగే సన్నగా తరిగిన ఆనియన్స్ని వేసి పిండిని బాగా కలుపుకోవాలండి. పిండిని ఇలా బీట్ చేసుకుంటూ కలుపుకుంటేనే మనకి పునుగు చాలా టేస్టీగా వస్తుంది, అలాగే ఫ్లంబీగా కూడా వస్తుందండి. ఒక 5 మినిట్స్ అయితే ఇలా బాగా కలుపుకోవాలండి. పిండిని మనం ఎంత ఎక్కువగా బీట్ చేసుకున్నట్టు కలుపుకుంటే మన పునుగులు అంత క్రిస్పీగా మెత్తగా వస్తుందండి. చూడండి, ఇలా బాల్స్ లాగా వదిలేసుకోవడమేనండి. ఇప్పుడు వేడి వేడి ఆయిల్లోకి మనం కలుపుకున్న పిండిని తీసుకొని చిన్న చిన్న లెమన్ సైజ్ అంత సైజులో బాల్స్ లాగా చేసి ఇలా వేడి వేడి ఆయిల్లో వదులుకోవడమేనండి. ఆయిల్లో వేసిన తర్వాత ఒక 2 సెకండ్స్ హై ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ అయితే వేపుకుంటే క్రిస్పీగా అలాగే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. అప్పుడే మనకి క్రిస్పీగా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి. ఈ పునుగులకు బెస్ట్ కాంబినేషన్ అండి అల్లం పచ్చడి అండి. మీకు ఇష్టం వచ్చిన చట్నీతో మీరు వేడి వేడిగా సర్వ్ చేసుకోవచ్చునండి. ఈవినింగ్ స్నాక్స్గా అయినా తీసుకోవచ్చు, లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా తీసుకోవచ్చునండి. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.